జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము ఇరవయవ శ్లోకము. అర్జునుడి రథం మీద ఒక జెండా ఉంది. ఆ జెండా మీద హనుమంతుడున్నాడు. ఇప్పుడు అర్జునుడు యుద్ధానికి వచ్చినటువంటి కౌరవులందరినీ చూసి తన ధనస్సుని తీస్తూ ఉన్నాడు. ఈ అర్థాన్ని మనస్సులో భావన చేస్తూ శ్రీకృష్ణ పాదారవిందముల దగ్గర అర్జునుడి స్థానములో మనమే ఉన్నామనుకుంటూ కృష్ణ భగవానుడు గీతోపదేశాన్ని మనకే చేస్తున్నట్టుగా దృశ్యమానంగా భావిస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. ఓం. ఈ శ్లోకంలో నుంచి మనం గమనించి పాటించాల్సినటువంటి మంచి మాట, సమసమాజం కోసమని మంచి పనులు చేస్తూ ఉండు, కృషి చేస్తూ ఉండు, హనుమంతుడు నీకు అండగా ఉంటాడు. శ్రీమద్భగవద్గీత సారాంశముగా శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై ఆరు అరవై తొమ్మిది శ్లోకాలలో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మనం తప్పనిసరిగా పాటించాల్సినటువంటి మాటలు. నన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయించు, మామేకం శరణం వ్రజ, ఏడవనే ఏడవకు, మా శుచః, నేను నిన్ను సకల పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా. నా భగవద్గీతను భక్తులకు తెలియచేస్తూ ఉండు, అలా చేస్తే నువ్వు నాకు చాలా ఇష్టుడవవుతావు. ఇప్పుడు మనం భగవంతునితో ఈ రకంగా మాట్లాడుకుందాం. హో శ్రీమన్నారాయణ, నేను సమసమాజ స్థాపన కోసమని కృషి చేస్తా, మంచి పనులు చేస్తా. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయిస్తా.
హో శ్రీమన్నారాయణ, నేను ఇక ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను శ్రీమద్భగవద్గీతను భక్తులకు తెలియచేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతము భాగవత గ్రంథానికి నమస్కారము చేద్దాం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారము చేద్దాం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం చేద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, నారద మహర్షి వ్యాస భగవానుడికి ఇంకా ఏం చెప్పాడంటే, హో వ్యాస, నేను నా పూర్వజన్మలో నేనొక దాసీపుత్రుడను. నా చిన్నతనంలో అక్కడికి మా ఊరికి కొంతమంది వేదవేత్తలు, యోగులు కొంతమంది వస్తే వారికి సేవ చేయటం కోసమని నన్ను పంపించారు అక్కడికి. నేను ఇంకా చాలా చిన్నవాడినే అయినప్పటికీ అల్లరి చేయకుండా, ఆటలాడకుండా, మితంగా మాట్లాడుతూ ఆ యోగులకు, ఆ భాగవతోత్తములకు నేను సేవ చేసుకున్నా. అయితే ఆ భాగవతోత్తములు వారు అందరినీ సమానంగా చూసేటటువంటి వారు కదా. అట్లాంటి ఆ భాగవతోత్తములకు, ఆ యోగులకు నా యందు కృప కలిగింది. కృపాం చక్రుహు, నా మీద దయ కలిగింది వారికి.
అయితే నేను వారికి సేవ చేస్తూ వారి అనుమతితోనే వారి పాత్రలలోని మిగిలినటువంటి ఆహారాన్ని రోజు తింటూ ఉండేవాడిని. నేను ఒక పూటనే తినేవాడిని. భాగవతోత్తముల యొక్క సేవా ప్రభావము చేత నా మనస్సుకి ఎన్నో కోట్ల జన్మలలో నుండి వస్తూ ఉండేటటువంటి అంటి ఉన్నటువంటి పాపాలన్నీ పోయి ధర్మము మీద, ధర్మాచరణ మీద రుచి ప్రజాయతే, రుచి కలిగింది, నాకు ప్రీతి కలిగింది. ఓ వ్యాస, ఆ యోగులు అక్కడ ఉన్నంతకాలము ప్రతిపూట శ్రీకృష్ణ కథామృతగానము చేస్తూ ఉండేవారు. వారు అలా చేస్తూ ఉంటే నేను శ్రద్ధగా వింటూ ఉండేవాడిని. దానివల్ల రుచి అభవత్, నాకు శ్రీకృష్ణుని మీద ప్రేమ కలిగింది. కృష్ణ కథామృతగానము వింటూ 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 ఉండగా అది కాస్త క్రమంగా అనురాగంగా శ్రీకృష్ణుని మీద అనురాగంగా మారింది. అది క్రమంగా భక్తిగా మారింది. దానివల్ల నాకు మొత్తం ఈ జగత్తంతా కూడా, ఈ ప్రపంచమంతా కూడా భగవంతుని మయంగానే కనిపిస్తూ ఉండేది. ఎవరిని చూసినప్పటికీ వారిలో భగవంతుడే కనిపిస్తూ ఉండేవాడు. ఆ కృష్ణ కథామృతాన్ని వినటం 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 వలన అందరిలో దేవుడిని చూడటము నాకు అలవాటయ్యింది. ఓ వ్యాస, ఈ విధంగా వాళ్ళంతా కూడా నాలుగు నెలల పాటు ఉన్నారు మా ఊర్లో. వర్ష ఋతువు శరదృతువుల్లో వారి ద్వారా ఈ శ్రీకృష్ణ కథామృతాన్ని నేను వినటము వలన నా లోపల ఉండేటటువంటి రజోగుణము తమోగుణము బాగా తగ్గి నాకు ఇంద్రియముల మీద ఒక పట్టు, ఒక నిగ్రహం కూడా ఏర్పడింది. దాంతో శ్రద్ధ ఏర్పడింది. ఇది ఆ యోగులు, ఆ భాగవతోత్తములు గుర్తించారు. నాలో ఏర్పడినటువంటి మార్పుని గుర్తించి ఇక వారు వెళ్ళిపోయే ముందర వారు ఈ లోకానికి భగవానుడి చేత ఉపదేశింపబడినటువంటి జ్ఞానాన్ని నాకు ఉపదేశించారు. జ్ఞానం గుహ్యతమం ఎత్తత్ సాక్షాత్ భగవతోదితం. భగవంతుని ద్వారానే జాలువారినటువంటి జ్ఞానామృతాన్ని ఆ భాగవతోత్తములు నాకు ఉపదేశించారు వ్యాస అని నారద మహర్షుల వారు వ్యాసుల వారికి చెప్పినటువంటి విషయాన్ని సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఒకటవ అధ్యాయము ఇరవైవ శ్లోకము. అధ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.